Hi, hello, welcome back to our channel. ఈరోజు మనం డిఫరెంట్ స్టైల్లో Egg బిర్యానీ చేసుకుందాం. ప్రతిసారి egg rice, egg fried rice, egg biryani ఏం తింటారులేండి. ఈసారి నా స్టైల్ Egg బిర్యానీ తినండి, ఇంక వదలరంటే వదలరు. మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఇది చేసుకోవాలంటే చాలా సింపుల్ రెసిపీ కూడా, చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. అలాగే రైస్ విరజాజుల్లా విరజల్లినట్టు ఉంటుంది. ఎప్పుడు అలా వస్తుందంటే నేను చెప్పే విధంగా మీరు ఫాలో అయితే గనుక. అలాగే దానికి కాంబినేషన్ పెరుగు, ఉల్లి, క్యారెట్, కొత్తిమీరతో కలగలిపిన పాల మిగడలా ఉండే ఉల్లి చట్నీ కూడా ఎలా తయారు చేయాలో చూద్దాం. చూసారా, ప్లేట్లో ఆనియన్, ఉల్లి, Egg బిర్యానీ మర్చిపోకండి. నా స్టైల్ Egg బిర్యానీ ఎంత నిగనిగలాడుతుందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు చెప్పకపోయినా నాకు తెలుసండి మీకు తినాలనిపిస్తుంది. ఆ Egg బిర్యానీని ఈ ఉల్లి చట్నీతో తింటే గనక చాలా కమ్మగా ఉంటుంది నోటికి. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ కూడా చేయండి. నా స్టైల్ Egg బిర్యానీ ఇంకా చాలా మందికి షేర్ చేయండి. మీరు ట్రై చేసి నాకు కమెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. సరే, ఇంకెలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకోండి. ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకుని మళ్ళీ వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేయండి. అలా ఉంచడం వల్ల రైస్ అనేది ముద్దలా అయిపోకుండా విడిపోయినట్టు చెప్పాను కదండి, విరజాజుల్లా వస్తుంది. ఇలా ట్రై చేస్తే గనక ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ నానబెట్టడం మాత్రం మర్చిపోవద్దు. సరే, ఇంకా బిర్యానీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఒక మందపాటి గిన్నెను పెట్టుకోండి. అందులో ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయ్యా 6-7 లవంగాలను వేసుకోండి. అలాగే ఒక అనాస పువ్వు, అలాగే చిన్న జాపత్రి, 3 చిన్న దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకుని కలుపుకోండి. జాపత్రి అనేది చిన్నది వేసుకోండి, లేదంటే గోబల్లో గీ గీ అని సౌండ్ వస్తుంది, అంత ఘాటు ఉంటుంది. మరి బాగా కారం తింటామనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. 2 ఉల్లిపాయలను పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి నిలువుగా కోసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాక రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు బాయిల్ అవనివ్వండి. మొత్తం బాయిల్ అయ్యాయో లేదో ఒక్కసారి మూత తీసుకుని చెక్ చేసుకోండి. తరువాత 2 మీడియం సైజ్ టమాటాలను పెద్ద ముక్కలుగా కోసుకుని వేసుకోండి. వేసుకున్నాక ఒక్కసారి ఆ మొత్తాన్ని కలుపుకోవాలి.
కలుపుకున్నాక ఆ మొత్తాన్ని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని బాయిల్ అవ్వనివ్వండి. మీరు వేసుకోవాలనుకుంటే పొటాటో, క్యారెట్ అవన్నీ వేసుకోవచ్చు. కానీ Egg బిర్యానీ కదండి, అవన్నీ ఎందుకని నేను వేయటం లేదు. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మూత ఓపెన్ చేసుకుని ఒక్కసారి చెక్ చేసుకోండి బాయిల్ అయ్యాయో లేదో అని. మొత్తం బాయిల్ అయితే ఆ టైంలో 1 టేబుల్ స్పూన్ అల్లాన్ని తీసుకుని అందులో వేసుకోండి. అల్లం వేసుకున్నాక కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుతుంది. అడుగు అంటితే బిర్యానీ ఫ్లేవర్ కాకుండా మాడిపోయిన ఫ్లేవర్ అవుతుంది. అలా అవ్వడం మీకు ఇష్టమా? మొత్తం కలుపుకున్నాక ఒక 4 గుడ్లను తీసుకుని పగలకొట్టుకుని అందులో వేసుకోండి. వేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు అలాగే ఉంచండి. 3 మినిట్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఒక్కసారి చూసుకోండి. Egg అనేది పైకి బుడగల్లా ఉబ్బినట్టు వస్తుంది. ఆ టైంలో మాత్రమే ఒక్కసారి చూసుకుని కలుపుకోండి. అలా కలిపేస్తే మీరు బిర్యానీ తినేటప్పుడు బిర్యానీలో కలిసిపోయినట్టు ఉంటుంది, ముక్కల కింద ఏమీ ఉండదు. అలా ఉబ్బినప్పుడు కూడా ప్రతిసారి కలుపుకుని అలా ఉండకూడదు. ఒక్కసారి జస్ట్ 4 ముక్కల కింద చేసుకుని అలా వదిలేయటమే. ఆ టైంలోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ జీరా పొడి, 1 టేబుల్ స్పూన్ Egg బిర్యానీ పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. అలాగే 1/4 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోండి. ఈ మసాలాలన్నీ మేము ఇంట్లో తయారు చేసుకున్నవేనండి. ఇవి షాపుల్లో కూడా దొరుకుతుంది, కొనుక్కొని మీరు వేసుకోవచ్చు. మసాలాలన్నీ వేసుకున్నాక ఎగ్కి పట్టేటట్టు రెండు బాగా మిక్స్ చేసుకుని బాగా కలుపుకోండి. మొత్తం కలుపుకున్నాక మనం ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్ని. ఆ బాస్మతి రైస్ తీసుకుని ఇందులో వేసుకోండి. బిర్యానీ స్మెల్ రావాలంటే బిర్యానీ పూర్తిగా అయ్యేంత వరకు ఆగనవసరం లేదండి. ఈ మసాలాలన్నీ మిక్స్ చేసి ఎగ్లో చేసేసరికి చాలా మంచి స్మెల్ వస్తుంది. మొత్తం రైస్ వేసుకున్నాక ఈ Egg బిర్యానీ మొత్తం కలుపుకుని మనం ఏదైతే గ్లాస్తో రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1.5 గ్లాస్, అంటే ఒక గ్లాసు మళ్ళీ ఇంకో గ్లాస్లో హాఫ్ వాటర్ వేసుకుని రుచికి సరిపోయేంత ఉప్పును వేసుకోండి. చూసుకుని వాటర్ ఉండేటప్పుడే ఉప్పు వేసుకోండి. బిర్యానీ రెడీ అయిన తర్వాత కలపకూడదండి. బిర్యానీ రెడీ అయ్యాక కలిపితే అంత బాగా కలవదు, అలాగే రైస్ కూడా ముక్కలైపోతుంది. దానివల్ల బాస్మతి రైస్ కాకుండా ఏదో చిట్టి ముత్యాల రైస్ బిర్యానీ చేసుకున్నట్టు ఉంటుంది. అవునండి, చెప్పడం మర్చిపోయాను, బాస్మతి రైసే కాదు, నార్మల్గా మన ఇంట్లో ఉన్న రైస్తో చేసుకున్న ఈ Egg బిర్యానీ సూపర్ టేస్టీగా వస్తుంది.
వాటర్ వేసుకున్నాం కదండి, రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసేసుకున్నాం. కొంచెం కొత్తిమీరను అందులో వేసుకుని ఒక 15 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి బిర్యానీని. 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకుంటే బిర్యానీ ఎంచక్కా బాయిల్ అయి ఉంటుంది. బాయిల్ అయి ఉంటుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుంది. తరువాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి, మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో, 2 మినిట్స్ అంటే 2 మినిట్స్, ఎక్కువ ఉంచకండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన దించుకోండి. ఇంకేంటి మరి, బిర్యానీ రెడీ అయిపోయింది. దానికి కాంబినేషన్లో పెరుగు చట్నీ కూడా చూపిస్తా అన్నా కదా, ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. దానికోసం మీకు కావాల్సినంత పెరుగు తీసుకోండి. దానిలోని ఎక్కువ వాటర్ వేయకుండా టీ గ్లాస్లో హాఫ్ వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి. బాగా మిక్స్ చేయడం వల్ల పెరుగు గడ్డల్లా ఉండిపోకుండా క్రీమీ స్ట్రక్చర్గా మారుతుంది. అయినా అడగటం మర్చిపోయాను, బిర్యానీలోకి పెరుగు పచ్చడి ఆర్ కచంబరి ఆర్ ఉల్లి చట్నీ ఏదన్నా ఈ మూడు ఒక్కటే. దీన్ని వేసుకుని తినటం ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. చాలా మందికి పెరుగు అంటేనే ఎలర్జీ, అందుకే మీకు ఎవరికి ఇష్టమో కమెంట్ చేయమంటున్నా. సరే, పెరుగు బాగా కలుపుకున్నాక అందులోని క్యారెట్ తురుము, అలాగే కొంచెం సన్నగా కట్ చేసుకుని నిలువుగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయల తురుము, అలాగే కొంచెం కొత్తిమీర తురుము వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. అంతే, పెరుగు పచ్చడి కూడా తయారైపోయింది. ఇది బిర్యానీలో వేసుకుని తినండి. ఇంకెందుకు, మీ సండేని ఫండేగా మార్చుకోండి ఈ బిర్యానీతో. Bye bye.